Welcome to A P News five. Nellimarla మండలం దన్నానపేటలో అక్రమ నిర్మాణాలు కూల్చివేసిన అధికారులు. ప్రభుత్వ స్థలంలో ఆర్మీ జవాన్ పతివాడ వెంకినాయుడు అక్రమంగా నిర్మించిన ప్రహారీ గోడను కూల్చివేసిన అధికారులు. రాజకీయ కక్షతో తన ప్రహారీ గోడను కూల్చివేశారని ఆరోపిస్తున్న ఆర్మీ జవాన్ వెంకీనాయుడు తనతో పాటు గ్రామంలో ఇతర అక్రమ నిర్మాణాలు కూడా కూల్చివేయాలని డిమాండ్ చేస్తున్న ఆర్మీ జవాన్. రాజకీయ రంగు పులుముకున్న అక్రమ నిర్మాణాలు కూల్చివేత. ఆర్మీ జవాన్ అక్రమ నిర్మాణంపై రెండేళ్ల క్రితం జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసిన స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు గేదెల రాజారావు రాజారావు ఫిర్యాదు మేరకు గత ప్రభుత్వ హయాంలో ఏడు నెలల క్రితం ఆర్మీ జవాన్కు నోటీసులు జారీ చేసిన అధికారులు ఆర్మీ జవాన్ నోటీసులకు స్పందించకపోవడంతో నేడు అక్రమ నిర్మాణాలు కూల్చివేసిన అధికారులు.
చేసి సార్, వాళ్ళ వైపు కూడా న్యాయం ఉంది, వేరే వైపు కూడా ఎంక్రోచ్మెంట్ జరిగాయి, అవి తీయలేదు, అవి కూడా తీయాలి కదా. ఈ రెండు సక్రమంగా జరగాలి కదా, ఒకసారి పని జరగాలి కదా, లేదంటే వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడాలి కదా అని చెప్పి బాధ్యత మీది సార్. కానీ మీరు ఆ- ఆ పని చేయకుండా ఈ పని పొలిటికల్ సపోర్ట్ గా చేశారు, ఎలా చేశారు నాకు తెలియదు సార్. బట్ ఈ రోజు ఎంత జనాన్ని తీసుకుని వచ్చి, ఇంత పోలీస్ ఫోర్స్ తీసుకుని వచ్చి, ఎంత అడ్మినిస్ట్రేషన్ తీసుకుని వచ్చి నాకు అన్యాయం చేశారు సార్. సార్, నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేసి ఎంత కష్టపడి నేను కట్టుకున్న ప్రాణం సార్, నా గోడ, నా ఇది నాకు మా- ఏం చేస్తాను, నా మాటలు రావట్లేదు సార్. లాస్ట్ ఫైనల్ గా సార్ ప్లీజ్ నిలబడండి సార్, ఎందుకు వెళ్ళిపోతారు సార్? నా ఇల్లు చూపిస్తాను రండి సార్, నాకు కళ సార్, ఒకసారి రండి సార్.